ఫ్రెండ్స్, హనీమూన్ జంట విషయంలో ఊహించని ట్విస్టుల మీద ట్విస్టులు మనకి కనిపిస్తున్నాయి. నిజం చెప్పాలి అంటే హనీమూన్కి వెళ్ళి అక్కడ కొద్దిగా ఆహ్లాదకరంగా వాళ్ళ నూతన జీవితాన్ని ప్రారంభించాలనుకున్న జీవితాలలో ఒకరి జీవితం పూర్తిగా ముగిసిపోయింది. తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడు రాజా రఘువంశీ. అయితే ఇక రాజా రఘువంశీని చంపింది భార్యనేనా అంటే యూపీ పోలీసులు కానీ అటు మేఘాలయ పోలీసులు కానీ దీనిపైన పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తున్నారు. కానీ ఈ విషయం బయటపడే కొన్ని గంటల ముందు అంటే జూన్ తొమ్మిదవ తారీఖున తెల్లవారుజామున పోలీసులు పట్టుకున్నారు కదా ఈ ఈ అమ్మాయిని, అంటే ఈ అమ్మాయి సోనం రఘువంశీని. కానీ నిజానికి పోలీసులు పట్టుకోవడం కాదు, ఆ అమ్మాయి అంతటా ఆ అమ్మాయే ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అవును, మీరు వింటున్నదే నిజమే. అసలు జరిగిన విషయం ఏంటి అంటే ఆ Varanasi to Ghazipur highway road మీద ఒక డాబా ఉందన్నమాట. అయితే ఆ డాబా ఓనర్ చెప్పిన విషయాలు వింటే షాక్కి గురవ్వాల్సిందే. అతను చెప్పిన విషయాలు వింటే ఊహించని విధంగా కేసు ఇంకొక దారి పట్టింది. అయితే ఆ డాబా ఓనర్ ఏం చెప్పాడు అంటే, అర్ధరాత్రి ఒంటి గంట ఆ సమయంలో ఈ అమ్మాయి చాలా నీరసంగా నడుచుకుంటూ వెళ్తుంది. నేను చూసి ఎవరబ్బా ఈవిడ అనుకున్నాను. అయితే హఠాత్తుగా ఆవిడ నా దగ్గరికి వచ్చింది. అయితే నా భర్తను ఎవరో చంపేశారని, అయితే ఇక్కడ మేఘాలయ ఆ మేఘాలయ షిల్లాంగ్కి మేము హనీమూన్కి వెళ్ళామని, అక్కడ కొంతమంది నా నగలు కొట్టేయటం కోసము నన్ను చంపబోయారని, ఆ సమయంలో ఆ గుంపుతో పోరాడుతూ పోరాడుతూ నా భర్త అక్కడే ప్రాణాలు విడిచాడని, అయితే నేను ఉత్తరప్రదేశ్ దాకా ఎలా వచ్చానో నాకు తెలియటం లేదని, నేను మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నానని, దయచేసి నా నా వాళ్ళకి ఫోన్ చేయండి అని ఫోన్ నెంబర్ ఇచ్చిందట. అయితే ఫోన్ నెంబర్ ఇవ్వంగానే ఆ డాబా ఓనర్ పాప అమ్మాయి కష్టంలో ఉందని చెప్పేసి వెంటనే ఫోన్ చేశాడు. ఫోన్ చేయంగానే సోనం వాళ్ళ అన్నయ్య అవతల నుంచి ఎత్తుకుని సోనం గురించి భయపడుతూ మాట్లాడాడు. అయితే సోనమ్మ గట్టిగా ఏడుస్తూ, అంటే ఎంత గట్టిగా ఏడ్చిందంటే గుక్క తిప్పుకోకుండా కనీసం మాట కూడా రాకుండంత భయంకరంగా ఏడుస్తూ, ఇక ఆ అమ్మాయి నేను పలానా చోటుకు వచ్చాను, ఒక డాబా దగ్గరికి వచ్చానని చెప్పి అక్కడ ఏడుస్తూనే ఉంటే ఇమీడియట్ గా ఆ డాబా ఓనర్ సాహిల్ యాదవ్ అనే వ్యక్తి ఫోన్ తీసుకుని, సార్ ఈమె పలానా చోట ఉంది, అయితే ఈమె పరిస్థితి బాగలేదు, ఆమె సరిగ్గా నిలబడలేకపోతుంది అని చెప్పడంతో వెంటనే వాళ్ళ అన్నయ్య దగ్గరున్న పోలీస్ స్టేషన్కి వెంటనే ఇమీడియట్ గా మెసేజ్ పెట్టండి, వాళ్ళు వచ్చి చూసుకుంటారు మా చెల్లెల్ని అంటే ఇమీడియట్ గా ఆ డాబా ఓనర్ ఫోన్ చేసేసి పోలీసులకు ఇక సోనంని పోలీసులకు అప్పచెప్పాడు. అయితే ఇక సోనం సరిగ్గా నిలబడలేని పరిస్థితుల్లో ఉండడంతో ఇక సోనంని వెంటనే ఆసుపత్రికి, ఆ తర్వాత ఆ వన్ స్టాప్ సెంటర్కి తీసుకువెళ్ళడం జరిగిందనమాట. అలా తీసుకున్న తర్వాత ఆమెకు స్పృహ వచ్చిన తర్వాత నా పేరు సోనం రఘువంశీ అంటే, నీ భర్తని చంపింది నువ్వేనా అంటే, నా భర్తని నేను చంపలేదని, నన్నెవరో కిడ్నాప్ చేశారని, అసలు వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్లారో కూడా నాకు తెలియదని, నేను మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నానని చెప్పుకొచ్చింది.